హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి Kamareddy డిస్టిక్లో స్టాఫ్ నర్స్ పోస్టుల యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది మనకు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. Kamareddy అఫీషియల్ వెబ్సైట్లో మనకు staff nurse provisional merit list అనేది అవైలబుల్గా అయితే ఉంది. ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని. ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఏమైనా అబ్జెక్షన్స్ కనుక ఉన్నట్లయితే మీవి మీరు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి జనవరి ఆరో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు రిమార్క్స్లో ఉన్న సర్టిఫికేట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో. ఒకసారి అయితే అది చూసుకోండి మీరు. ఇక్కడ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది నేను ఇక్కడ అప్లోడ్ అయితే చేశాను. దీంట్లో ఒక నేను ఒక ట్వంటీ పేజెస్ వరకు అయితే అప్లోడ్ అయితే చేశాను. రిమైనింగ్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను పీడిఎఫ్ అయితే లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. రిమార్క్స్లో అయితే చాలామందికి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది చాలామంది సబ్మిట్ చేయలేదు. అలాగే బోనాఫైడ్ సర్టిఫికేట్స్ కూడా చాలామంది సబ్మిట్ చేయలేదు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు. ఇంకా రిమార్క్స్లో ఉన్నవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అదొకసారి అయితే మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ తర్వాత నెక్స్ట్ ఫైనల్ మెరిట్ లిస్ట్ రాగానే మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే ఈ ఈ Kamareddy స్టాఫ్ నర్స్ పోస్టులకి Kamareddy నుంచి కాకుండా ఇంకా నిజామాబాద్, అలాగే మెదక్, అలాగే సిద్దిపేట, ఇంకా కరీంనగర్, ఆదిలాబాద్ నుండి కూడా చాలామంది అప్లై అయితే చేశారు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching.